అక్కడ రాయబడినటువంటి వాక్యం, అతని పేరు నిత్యము నిలుచును, సూర్యుడు ఉన్నంత కాలం అతని నామము చిగురించుచుండును. హల్లెలూయా. సూర్యుడు ఉన్నంత కాలం అతని నామం, అతని పేరు చిగురిస్తూ ఉంటుందంట. వాడిపోదు, రాలిపోదు, కృషించిపోదు, ఎండిపోదు. దినదినము అనునిత్యం అది చిగురిస్తూ చిగురిస్తూ ఉంటుంది. సోమవారం చిగురిస్తుంది, మంగళవారం చిగురిస్తుంది, బుధ, గురు, శుక్ర, శని, ఆదివారం, ఏ రోజైనా, ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా సూర్యుడు ఉన్నంత కాలం అతని పేరు, అతని నామము చిగురిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి మరి ప్రవచనాత్మకంగా రాయబడినప్పటికీ ఇందులో మనమున్నాం. హల్లెలూయా. మన పేరు, నీ పేరు, దేవుని వాక్యములో కొందరి పేర్లు సూర్యుడు ఉన్నంత కాలం, చంద్రుడు ఉన్నంత కాలం, నక్షత్రాలు ఉన్నంత కాలం, భూమి ఆకాశాలు ఉన్నంత కాలం ఆ పేర్లు, నామాలు, వారి జీవితం చిగురిస్తూ ఉంది, చిగురిస్తూ ఉంది. వారు ఇప్పుడు లేకపోయినా, దేవుని బిడ్డలారా, వారు చనిపోయినా, మృతి నొందిన వారి జీవిత విలువలు, జీవిత అనుభవాలు అవన్నీ కూడా చిగురిస్తూ చిగురిస్తూ ఉన్నాయి. నోరు తెరిస్తే వారి పేర్లు మన నోటిలో నుండి బయటికి వస్తున్నాయి. ఇందాక మనం ఆరాధించాం ఎవరిని? మన ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు నేను చెప్పే వాక్యములో ఆ యేసయ్యతో పాటు, దేవునితో పాటు కొంతమంది భక్తులు ఈ భూలోకములో పుట్టి పెరిగి బ్రతికి భక్తి చేసి దేవునితో నడిచి వారు చనిపోయారు. అయినప్పటికీ దేవుని పేరు ఎలా మనం పలుకుతూ ఆరాధిస్తున్నామో, భక్తుల పేర్లు, వారి జీవిత అనుభవాలు కూడా ఇలా చెప్పుకుంటూ ప్రకటిస్తూ ఉండగా వారి నామం చిగురిస్తూ ఉంది. హల్లెలూయా. ఒక చెట్టు చిగురిస్తుంది, ఒక కొమ్మ చిగురిస్తుంది, ఒక లేత మొక్క చిగురిస్తుంది, ఒక తోట, పంట పొలం ఇవన్నీ కూడా చిగురిస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనకు తెలుసు. అయితే నామము, పేరు, మీరు ఎప్పుడైనా ఒక బుక్ తీసుకొని మీ పేరు రాసుకొని పొద్దున్నే లేచి ఆ పేరు చూడండి, అది ఏమైనా చిగురిస్తుందా? ఏదైనా పుష్పిస్తుందా? చిన్న మొగ్గ ఏదైనా వేస్తుందా? ఒక పుష్పం ఏదైనా కనపడుతుందా? ఏమీ కనపడదు. రాసిన పేరు రాసినట్లుగానే ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, ఈ చెట్లు, కొమ్మలు, తోటలు, పంట పొలాలు ఇవన్నీ కూడా చిగురిస్తాయి, మనకు తెలుసు. అయితే నీ పేరు చిగురిస్తుంది, నా పేరు చిగురిస్తుంది, మన పేరు చిగురిస్తుంది. ఎంతవరకు? సూర్యుడు ఉన్నంత కాలం. హల్లెలూయా. సూర్యుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? సూర్యుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే సూర్యుణ్ణి కలుగు చేసాడో అప్పటి నుంచి ఉన్నాడు. మరి సూర్యుడు ఎప్పుడు లేకుండా పోతాడు చెప్పండి? దేవుడు ఎప్పుడైతే, దేవుని బిడ్డలారా, ఆ సూర్యుణ్ణి తీసేస్తాడో అప్పటి వరకు సూర్యుడు ఉంటాడు. ఎప్పుడు సూర్యుణ్ణి దేవుడు సృష్టించాడో అప్పటి నుంచి ఉన్నాడు. కలుగు చేసిన, సృష్టించిన దేవుడే సూర్యుణ్ణి ఇక చాలు అని ప్రక్కకు నెట్టేస్తే అప్పుడు ఇక సూర్యుడు కనిపించడు. అందుకే వాక్యములో క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, ప్రకటన గ్రంథములో మనం చదువుకుంటే అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు. ప్రభు అయిన దేవుడే మన మీద ప్రకాశిస్తూ ఉంటాడు. ఇక అన్నీ ఆయనే. సూర్యుడు ఆయనే, చంద్రుడు ఆయనే, నక్షత్రాలు ఆయనే, ప్రకాశించేది, వెలిగేది, తేజస్సు, మహిమ సమస్తము కూడా ఇక దేవుడే. ప్రభు అయిన దేవుడే వారి మీద ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకే యేసయ్యకు పేరు నీతి సూర్యుడు. ఇప్పుడు ప్రకాశించే సూర్యుడు ఉన్నాడు. అయితే యేసయ్య నీతి సూర్యుడు. దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు నేను మీతో చెప్తాను, జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి.
చిగురించుట. సూర్యుడు ఉన్నంత కాలం, చంద్రుడు ఉన్నంత కాలం, నక్షత్రాలు ఉన్నంత కాలం, భూమి ఆకాశాలు ఉన్నంత కాలం నీ పేరు చిగురించాలి, నా పేరు చిగురించాలి, మన పేరు చిగురించాలి. చిగురించుట అంటే ఏమిటి? దేవుని బిడ్డలారా, ఒక మనిషి యొక్క పేరు నామం చిగురించుట అనగా దానికి జవాబు దేవుని వాక్యములో ఉంది. చదవండి. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం, ఆఖరి వచనం చదువుకుందాం. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం.
ఆ కాలమున మీరు చూచుచుండగా,
ఆ కాలమున మీరు చూచుచుండగా,
నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి,
నేను మిమ్మును చెరలో నుండి రప్పించి,
మిమ్మును సమకూర్చిన తరువాత,
మిమ్మును సమకూర్చిన తరువాత మిమ్మును నడిపింతును.
మిమ్మును నడిపింతును. నిజముగా భూమి మీద
నిజముగా
భూమి మీదనున్న జనులందరి దృష్టికి
భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి
నేను మీకు ఖ్యాతిని,
నేను మీకు ఖ్యాతిని, మంచి పేరును తెప్పింతును.
మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. అందరూ చేతులెత్తి ప్రభు నామాన్ని స్తుతించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ చిగురించుట అంటే అర్థమేంటి? అక్కడ రాయబడింది, నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి నేను మీకు మంచి పేరు ఖ్యాతి తెప్పిస్తాను. హల్లెలూయా. ఏ పేరంట? మంచి పేరు ఖ్యాతి. దీన్ని ఏమంటారు? నీకు ఒక మంచి పేరు కలిగితే, ఒక ఖ్యాతి కలిగితే, కీర్తి కలిగితే, సుగుణాలు కలిగితే, నలుగురు చెప్పుకుంటూ ఉంటే, కుటుంబంలో సంతోషం కలిగితే, నిన్ను బట్టి, నీ పేరును బట్టి, నీ నామాన్ని బట్టి, నీ వ్యక్తిత్వాన్ని బట్టి, నీ గుణశీలతను బట్టి, నీ మంచితనాన్ని బట్టి, నీ నేర్పరితనాన్ని బట్టి, నీ ప్రవర్తనను బట్టి, దేవుని బిడ్డలారా, నీకు మంచి పేరు కలిగితే దానిని ఏమంటారంటే మంచి పేరు ఖ్యాతిని బట్టి కీర్తిని బట్టి చిగురించుట. ఇప్పుడు చెప్పండి, చిగురించుట is equal to ఖ్యాతి, కీర్తి, మంచి పేరు. ఆ మంచి పేరు, ఆ ఖ్యాతి, కీర్తి అది ఎవరిస్తారంట?
దేవుడు ఇస్తాడంట. నీకు చేత కావటం లేదు, నాకు చేత కావటం లేదు, మన వల్ల కావటం లేదు. ఈ పాపిష్టి లోకంలో ఎంత బాగా మనం బ్రతికినా దేవుని బిడ్డలారు, మన ఇంట్లో మనం ఉన్నా, మన కుండలో కూడు మనం తిన్నా, మన మట్టుకు మనం బ్రతుకుతున్నా, తలకు ముసుకేసుకొని బయటకు వస్తున్నా, ఏమి చేస్తున్నా ఏదో ఒక బురద.